ఒరే పిల్లలు, ఈరోజు మీరు ఆటలు ముగించుకొని వస్తే వేమన గారి అద్భుతమైన ఒక 9 పద్యాలు మీకు చెప్పాలనుకుంటున్నాను రా. వీటి ప్రత్యేకత ఏమిటంటే, వేమన గారు పాపపుణ్యాలను ఉద్దేశించి ఈ పద్యాలను చెప్పారు. పాపపుణ్యాలపైన రాసిన 9 పద్యాలు విందురు గాని రండిరా, రండి, వచ్చి ఇక్కడ కూర్చోండి. బుద్ధిగా ఈ 9 పద్యాలు విని నేర్చుకోండి. వీటి భావము మీకు జీవితంలో బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. మీరు జీవితంలో వీటిని అమలుపరిచి ఎంతో మంచిని సాధించవచ్చు, ఎన్నో విజయాలు కూడా సాధించవచ్చు. వచ్చి విందురు కానీ కూర్చోండిరా. వేమన గారు పాపపుణ్యాలపైన ఎంతో మంచి పద్యాలు రాశారు. అలాంటి పద్యాల్లోంచి ఒక 9 పద్యాలు ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ పద్యాలు అర్థ తాత్పర్యం నేను వివరించను, ఎందుకంటే వేమన గారు అచ్చమైన తెలుగులో ఈ పద్యాలు రాశారు. ఒకటికి 2 సార్లు మననం చేయడం వల్ల ఈ పద్యాల తాత్పర్యం మీకు అర్థమవుతుంది. కాబట్టి బుద్ధిగా శ్రద్ధగా నేను పద్యాలు చదువుతున్నప్పుడు వినండి. విని తర్వాత మీరు కూడా వీటిని మననం చేసుకొని వాటి అర్థ తాత్పర్యాన్ని తెలుసుకోండి. పాపపుణ్యాలు పద్యాలలో మొదటిది, పుణ్యపురుషు వీపు పుండైన నింతలో వసుధలో నిజాల వార్తకెక్కు, పేదవారి ఇంట పెళ్ళైన నెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. బాగుంది కదా? ఇప్పుడు రెండవ పద్యం వినండి. పాపమనగ వేరే పరదేశమున లేదు, తాను జేయు పనుల దగిలియుండు, గర్మజనుడు దక్క ఘనుడెందు నుండురా విశ్వదాభిరామ వినురవేమ.
పద్యాలు శ్రద్ధగా వింటున్నారు కదా. ఇక మూడవ పద్యం వినండి. ఇసుక బొగ్గురాయి ఇనుమును ధర్మంబు కణలు పోచలు గట్టిగాని వాడు వన్లతో మునట్టి పాపాత్మునడ్డము విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క భావం తెలియకపోతే మరొక్కసారి మననం చేసుకోండిరా. మననం చేసుకోవడం వల్ల పద్యం యొక్క భావం మనకు అవగతమవుతుంది. ఇప్పుడు నాలుగవ పద్యం. పూర్వజన్మమునను పుణ్యంబు చేయని పాపకర్ముడాశ పడిన ధనము విత్తనమదిగోయ వెదికినా గలుగునా విశ్వదాభిరామ వినురవేమ. ఇంత మంచి పద్యాలను మనకు అందించిన వేమన గారికి అందరం ఒకసారి మనస్సులోనే హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుందాం. ఇంకా ఐదవ పద్యం వినండి. గేహ విడిచిపెట్టి కిక్కురు మనకుండ జీవి విడుచు వేళ శివుని దలచు మనసు గొల్వకయును మాయచే బొరలెడు పాపజనులకెచట వరయువేమ. వేమన గారు ఇదివరకు రాసిన పద్యాలన్నీ, మనం విన్న పద్యాలన్నీ ఆట వెలదిలో ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను పాడిన పద్యం మాత్రం కంద పద్యం. ఇది కొంచెం కఠినమైంది. పదే పదే వల్లెవేయడం వల్ల ఈ పద్యం యొక్క భావం మనకు తెలుస్తుంది. ఇక మనం ఆరో పద్యంలోకి వెళ్ళిపోదాం. తాత చేసినట్టి ధనహింసలెల్లను నొప్పియుండునట్టి ఉత్తముండు సకల జనులయందు సత్యుండు తానయ్యే విశ్వదాభిరామ వినురవేమ. పద్యం ఎంత అద్భుతంగా ఉందిరా. ఈ అద్భుతమైన పద్యం విన్న తర్వాత మరో బ్రహ్మాండమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. భావమనగ వేరే పరదేశమునలేదు తాను జేయు పనుల దగిలియుండు భావమందు శివుని బరికించియుండినా భావభయము లేదు వలగవేమా.
మనము రెండవ పద్యంలో పాడుకున్న పద్యానికి ఇప్పుడు ఏడవ పద్యంలో పాడుకున్న పద్యానికి భావ సారూప్యత ఉంటుంది. పద్యంలో కొన్ని పదాలను మార్చి అదే పద్యం విన్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఎనిమిదవ పద్యంలోకి వెళ్దాం. సత్యము గల హరిశ్చంద్రుడు నిత్యము తాబొందియుండి నిలుచు ఎంతో, భృత్యుడవై తన మదిలో సత్యుడవై నిలిచి చూడు వేమా. ఇది కూడా కందపద్యం. ఇక పాపపుణ్యాల పద్యాలలో ఈ 9వ పద్యాన్ని కూడా వినండి. విని నేను ఇదివరకు చెప్పినట్లుగా పదే పదే పద్యాలను వల్లెవేసి వాటి భావాన్ని మీరు స్వతహాగా తెలుసుకోండి. భూమి మీద మంచి పుణ్యులు లేకున్న జగములేల వెలుగు పగులుగాని, అంత తరచులేదే ఆడకాడకుగాని విశ్వదాభిరామ వినురవేమ. పాపపుణ్యాల ప్రస్తావనతో రాసిన ఈ 9 అద్భుతమైన వేమన గారి పద్యాలు విన్నారు కదా. ఇక మరొక రోజు మరిన్ని భావగర్భితమైన అద్భుతమైన వేమన గారి పద్యాలను మనం నేర్చుకుందాం. అంతవరకు ఈ 9 పద్యాలను వల్లెవేసి నేర్చుకోండి. వేమన గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ శుభం భూయాత్.